నవిపేట మండలంలో గోదావరి పైవాహక ప్రాంతంలో మరి ఎన్నడూ లేనంత నష్టం జరిగింది అంతకుముందు కూడా ఇక్కడ గోదావరి ప్రాంతంలో మనకు అలవాటే గంగ వస్తుంది పోతుంది దానికి తగ్గట్టు మనం సిద్ధంగా ఉంటాం మనకు అలవాటే కానీ ఈసారి దేవుడు చేసిన పాపం కాదు ఈసారి మనుషులు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు చేసిన పాపంతో మనకు పది రోజులు అంతకు ముందు ఎప్పుడైనా కూడా మనం మాట్లాడేది అధికారులతో అన్ని విషయాలు మాట్లాడి కొంచెం ముందు సిద్ధంగా ఉండేది యూరియా విషయం అయితే ఖచ్చితంగా కాలం రాకముందే రైతులకు అవసరం లేనప్పుడే యూరియా తెచ్చి సిద్ధంగా వేసుకొని పెట్టేది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆఖరికి యూరియా వేయకుండా మిమ్మల్ని లైన్లలో నిలబెట్టి ఇబ్బంది పెడుతుంది అంటే వాళ్ళకి ఆలోచన లేదు యూరియా గురించే అర్థం కాలేదు ఇక నీళ్ళ గురించి వాళ్ళకి ఏం అర్థమవుతుంది ఎస్ఆర్ఎస్పీ నుండి సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి నీళ్లు వదులుతూ ఉంటే మనకి పరివాక ప్రాంతంలో రైతులకు ఇబ్బంది కాదు కానీ ఈసారి ఏం చేసిండ్రు అట్లానే నిల్వ ఉంచిండ్రు పేరుకేమో నలభై రెండు గేట్లు ఎత్తినామని చెప్పిండ్రు కానీ మొత్తం ఎత్తలేదు సగమే ఎత్తిండు అంటే రైతులను మోసం చేయడంతోనే ఈ ప్రభుత్వం మొదలుపెట్టింది ఈ రెండేళ్లలో భరించడం అనేకం భరించినం రైతు డిక్లరేషన్ వరంగల్ చెప్తే అవి ఇవ్వకుంటే కూడా భరించడం సరే ఇయ్యాలి కాకపోతే రేపు ఇస్తారు కావచ్చు అనుకున్నాం రెండేళ్లలో ఒకటే ఒకసారి బోనస్ వచ్చింది అది కూడా ఎట్లా బాగా ఉషాడుతా ఉన్న హుశారంతా రైతులు కాడని ప్రదర్శిస్తున్నారు ఎప్పుడైతే పంట వస్తారో దాన్ని సగం పంట రైతులు అమ్ముకునే దాకా కాంటలు పెడతలేదు పెట్టి కొంచెమే కొంటున్నారు కొని కొంతమందికే బోనస్ ఇస్తున్నారు మన కళ్ళ ముందు జరుగుతున్న వాస్తవాలే మోసాలే చెప్తున్నా నేను కొంతమేం చెప్తాబట్టే ఇప్పుడు ప్రభుత్వాన్ని కోరేది ఒకటే ముగ్గురు మంత్రుల పాపం వల్ల ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారు అక్కడ తుమ్మ నాగేశ్వరరావు గారు మరి ఖమ్మంలో ఉన్నటువంటి రైతులు ఖమ్మంలో ఉన్నటువంటి మంత్రులు ఇక్కడ మా నిజామాబాద్ రైతులను ముంచి ముంచిగలివాలని ఆరోపణ చేస్తా ఉన్నా తుమ్మ నాగేశ్వరరావు గారు మీరు కేవలం ఒక జిల్లా మంత్రి కాదు మీరు తెలంగాణ మంత్రి తెలంగాణ మంత్రి వర్యులుగా ఆలోచించండి తెలంగాణలో ఉన్న అందరు రైతులు మీకు సమానమైన విషయం గమనించండి పిల్లర్లను పంపించండి మళ్ళీ రైతులకి పంపించండి ఏ రైతులది ఎన్ని ఎకరాలు మునిగిందో నీటిగా నిజాయితీగా నోట్ చేసుకొని పోండి మనం అప్పుడు కేసీఆర్ గారి హయాంలో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను పెట్టుకున్నాం తొమ్మిది వేల మందిని పెట్టుకున్నాం ఆ పిల్లల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీరు కరెక్ట్ లెక్కలు పైకి ఇవ్వండి మిమ్మల్ని పెట్టుకున్నదే ఐదు వేల ఎకరాల పగలు ఉంటే మంచిగా అర్థమవుతుందని పెట్టుకున్నాం కరెక్ట్ లెక్కలు దయచేసి కలెక్టర్కి ఇవ్వమని చెప్పి నేను కోరుతా ఉన్నాను అదే విధంగా పది రోజులు మునిగినటువంటి పంట నిజంగా మొత్తం రైతులందరూ కూడా కళ్ళల్లో నీళ్ళు తెప్పించేటటువంటి పరిస్థితి ఉన్నది ఎక్కడా కూడా దీంతో ఒక్క రూపాయి కూడా రైతు పెట్టుబడి వచ్చే లాభం లేదు పరిస్థితి లేదు కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్న కలెక్టర్ గారిని తక్షణం మీరు నమిపెట వచ్చి విజిట్ చేయండి మీరు వచ్చి ఇక్కడ పరిస్థితి చూడండి ఎకరానికి ఎకరానికి యాభై వేలు ఖచ్చితంగా రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వాలని నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ నాగేశ్వర గారిని మనకు సుదర్శన్ రెడ్డి గారు పెద్ద మనిషి సుదర్శన్ రెడ్డి గారిని కూడా దయచేసి నేను డిమాండ్ చేస్తున్నాను ఇది రాజకీయాల విషయం కాదు ఇప్పుడు తెల్లారితే మనకేం ఎలక్షన్ లేదు ఇది రైతుల విషయం వాళ్ళ బాధ విషయం వాళ్ళ కన్నీళ్ళ విషయం కాబట్టి సుదర్శన్ రెడ్డి గారు మీరు చెప్తే కలెక్టర్ గారు వినకుండా ఉన్నారు దయచేసి శ్రద్ధ పెట్టండి నవీపేటే కాదు గోదావరి పరివాహక ప్రాంతంలో మునిగిపోయిన రైతన్నలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి బోధన్ రైతన్నలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా మరి మీకు అందరికీ తెలుసు వరి పంట ఉంటే దానికి మనకు మద్దతు ధర రాని పరిస్థితి ఉన్నది బోనస్ రాని పరిస్థితి ఉన్నది ఇప్పుడు మక్క వచ్చి ఉన్నది ఇంతవరకు కాండలు పెట్టని పరిస్థితి ఉన్నది మక్కకు కూడా నాలుగు వందలు బోనస్ ఇస్తామని చెప్పిన రైతు డిక్లరేషన్ లా దాని న్యూస్ కూడా ఎత్తుకలేదు ప్రభుత్వం మరి పసుపు కూడా మద్దతు ధర ఇస్తామన్నారు పదిహేను వేలు ఇస్తామన్నారు దాని ఊసెత్తదలేరు నిజామాబాద్ లో అక్కడక్కడ సోయా రైతులు ఉన్నారు మరి ఆ సోయా రైతులకు కూడా ఇంతవరకు కొనుగోలు చేయనటువంటి పరిస్థితి కనబడుతున్నది ఓవరాల్ గా రైతులకు సంబంధించి శ్రద్ద ఈ ప్రభుత్వం అని అర్థమవుతున్నది కాబట్టి కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నా మీరు రండి వచ్చి ఒకసారి చూడండి చూసిన తర్వాత పరిష్కారం చేయండి ఇక మా ఆడపిడ్డలు అప్పటి నుంచి నన్ను అడుగుతున్నారు అక్క వచ్చినావు కరెక్టే గాని మరి మాకు రెండు వేల ఐదు వందలు ఇస్తలేరు ప్రభుత్వం ఇస్తామని చెప్పారు దాని సంగతి కూడా అడగమంటున్నారు పెన్షన్ కూడా పెంచుతలేరు రేవంత్ రెడ్డి నోటికి మొక్కాలబ్బా ఆయన ఎప్పుడైతే తులం బంగారం అన్నాడో బంగారం గారు ఇప్పుడు రెండు లక్షలు అవుతుంది చాలా దారుణమైన పరిస్థితి ఉన్నది అప్పుడప్పుడు ఈ సభ తులం మీద వండుకునేటోళ్ళం ఇప్పుడు పెరిగిన ధరకు అది కూడా కొనలేని పరిస్థితి అయిపోయినది అందుకే రేవంత్ రెడ్డి గారి కోరుతా ఉన్నాం ఇంకా ఆకాశాన్ని కండక ముందే తొందరగా మా ఆడబిడ్డలకు తులం బంగారం ఇవ్వండి అట్లనే రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ఇస్తామని చెప్పిరో అది ఇవ్వండి మాకు పీడల పెన్షన్ రెండు వేలు నాలుగు వేలు చేస్తామని చెప్పారు ఇంతవరకు ఊసులేదు అట్లనే పెద్దోళ్ళకి ఇచ్చేటటువంటి పెన్షన్ యాభై ఏడు ఏళ్ళ పైకి అయితే రెండు ఉంటే నాలుగు వేలు ఇస్తామని చెప్పిండు అసలు ఎందుకు చెప్పాలి బతుకమ్మ చీరల్ని మరి ఒకటి కాదు రెండు ఇస్తామన్నారు కనీసం ఒకటి కూడా ఇవ్వని పరిస్థితి ఇంకా దారుణం ఏంటంటే తెలంగాణ తల్లి కూడా బతుకమ్మని తీసేసిన పరిస్థితి ఆయనకు ప్రేమ లేదు బతుకమ్మ అంటే గుట్టిగా ఆ మందం గెలవడానికి బొంగిండి తప్పితే ఏమి కూడా ఇయ్య పరిస్థితి ఉంది మిమ్మల్ని నేను కోరేది ఒకటే ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి ఆనాడుకి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మీద మనం పిడికిలెత్తి ఊరూరా పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది ఇవాళ కూడా మనం పిడికిలెత్తి పోరాటం చేస్తేనే మా రైతన్నల కన్నా బోనస్ వస్తుంది మా అక్కలకు బతుకమ్మ చీరలు వస్తాయి రెండు వేల ఐదు వందలు వస్తాయి కులం బంగారం వస్తుంది మీకోసం పోరాటం చేయడానికి నేను ఇక్కడికి వచ్చిన మీ సమస్య తెలుసుకున్నా నేను ఇక్కడతో వదిలిపెట్టను ఖచ్చితంగా ఈ విషయం మనం వ్యవసాయ శాఖ మంత్రి దాకా ముఖ్యమంత్రి గారు దాకా హైదరాబాద్ లో కూడా మీ తరఫున చేస్తే లక్షల రుణమాఫీ మరి అన్ని చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే అనేది ఒకటే మీ అందరితోని వచ్చినమా చూసినమా పోయినమా అన్నట్టు కాదు ఇలా చూసిపోయినాం ఖచ్చితంగా కలెక్టర్ గారు రావాలని డిమాండ్ చేస్తాం అవసరం నేను మేము నిజాంబాద్లే ఉంటా మా రైతన్నలందరూ రండి పోయి కలెక్టర్ గారిని కూడా కలుగుతాం ఆయన ఇక్కడికి రమ్మని డిమాండ్ చేస్తాం అట్లనే పరిష్కారం చేసుకుందామని తెలియజేస్తాం